ఆడే ఉంది, ఆడే ఉంది.
అంటే వాడు వేసుకుని
పైకి తప్పు.
తలుపుల మండలంలో ఈదులకుల్ల ఈదులకుంట్లపల్లి గ్రామ పంచాయతీలోని మంగివాండ్లపల్లి గ్రామం నుంచి స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, అదే రకంగా సోదరుడు మహేంద్ర నాయుడు కావచ్చు, వారందరి సహకారంతో వారందరి చొరవతో మా మండల పార్టీ ఆధ్వర్యంలో, మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున దాదాపు ఇరవై ఐదు కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి రావడం అనేది నిజంగా సంతోషకరమైనటువంటి విషయం. వారి రాకను మేము హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే బడుగు బలహీన వర్గాల బలంతో మొదలైనటువంటి పార్టీ ఇది. పేదవాడికి, వెనుకబడిన కులాల వారికి, అట్టడుగు వర్గాల వారికి బలంగా అండంగా అండగా నిలబడల్లా, వాళ్ళ మా జీవితాల్లో మార్పు తేవాలనే ఆలోచనతో పుట్టిండేది తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారి ఆలోచన కావచ్చు, ఆశయం కావచ్చు, మొదలైంది అక్కడే. మరి ఈ రోజున ఈ నియోజకవర్గంలో ప్రత్యేకించి పులివెందుల నోట్లో ఉన్నటువంటి తలుపుల మండలం నుంచే ఈ మార్పు మొదలైనందుకు నిజంగా సంతోషపడుతున్నాం. అంతేకాదు, ఈ రోజున పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా అండగా ఉంటుంది. భవిష్యత్తులో ఏదైతే గత ఐదు సంవ నాలుగున్నర సంవత్సరాల కాలంలో పరిపాలనలో వాళ్ళు ఏదైతే కోల్పోయినారో వాటిని, వాళ్ళ హక్కుల్ని తిరిగి రాబట్టేంత వరకు కూడా మా ప్రభుత్వంలో వాళ్ళకు అండగా ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళ బా జీవితాల్లో మార్పు తీసుకొచ్చే దిశగానే మా ఆలోచనలు కావచ్చు, మా పనితీరు కావచ్చు భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, పదే పదే తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా తలుపుల మండలము పెట్టని కోటగానే ఉండింది. గడిచిన రెండు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కొద్ది వరకు వెనకబడినాం. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలనే ఆలోచనతోనే ఖచ్చితంగా తలుపుల మండలం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టినాం. గతంలో ఒక మూడు సంవత్సరాల క్రితం, రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాల క్రితం కూడా నేనే చెప్తున్నా, మండల పార్టీ కన్వీనర్గా బాధ్యతలు నేనే తీసుకుంటాను, నేనే చూసుకుంటానని చెప్పేసి. కానీ బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత కూడా వాళ్ళ శక్తి మేరకు కష్టపడి పనిచేసినటువంటి మండల కమిటీకి కావచ్చు, ఇతరత్ర మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, ఇప్పుడు కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి సోదరులు శంకరు వారి ఆధ్వర్యంలో ఇంకా ఇతరత్ర నాయకులు వచ్చినారు. మొన్నటికి మొన్న చెరువాళ్ళపల్లి నుంచి రమణ గారు కూడా వచ్చినారు, ఆ కుటుంబాలు కూడా చేరినాయి. అంతేకాదు స్థానికంగా ఉన్నటువంటి సర్పంచు దేవేంద్ర మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే. ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన స్థానిక సర్పంచ్గా ఉంటూ అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ కూడా మాతో పాటు ప్రయాణం చేసినాడు. వచ్చే రోజుల్లో ఆయన కూడా తెలుగుదేశం పార్టీలోకి ఖచ్చితంగా వస్తాడు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తాం, సముచిత గౌరవం కూడా కల్పిస్తాం, స్థానం కూడా కల్పిస్తాం. ఎక్కడ అరమరికలు లేకుండా అందరినీ ఒక, ఎందుకంటే ఆ అబ్బాయి కూడా ట్రై షెడ్యూల్ ట్రైబ్కి చెందినటువంటి వ్యక్తి. ఎవరు ఇక్కడ జమీందారు వ్యవస్థ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదు, అందరూ కూడా అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. అందరూ కలిసిమెలిసి వచ్చే రోజుల్లో సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడిస్తాం. ఎప్పుడూ లేనటువంటి మెజార్టీ ఈసారి తలుపుల మండలంలో తీసుకుని వచ్చేటువంటి దిశగా అందరూ కలిసి ప్రయాణం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనికి చొరవ తీసుకుంటున్నటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, ప్రతిగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి కూడా అంతే స్థాయిలో పక్కన మండలమైనా కూడా వడ్డెర్ల సంఘానికి చెందినటువంటి ఉత్తన్న కావచ్చు, అదే రకంగా సోదరు మా వెంకటరెడ్డి మామ కొడుకు రమణ కావచ్చు, వీళ్ళందరూ కూడా చొరవ తీసుకుని వాళ్ళ పార్టీలోకి తీసుకురావడం కూడా జరుగుతుంది. ఈ స్ఫూర్తి కొనసాగించాలి మిగతా మండలాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా. మీ మీ సంబంధాలు ఎక్కడున్నా కూడా చొరవ తీసుకొని పార్టీని బలోపేతం చేసేటువంటి కార్యక్రమంలో మీ వంతు బాధ్యత పోషించమని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల్ని అన్ని మండలాల్లో, అన్ని పట్టణాల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా అప్పీల్ చేస్తున్నాం. అంతేకాదు, ఇది ఒక ప్రక్రియ. బలపడాలంటే రిక్రూట్మెంట్ జరగాల, రిక్రూట్మెంట్ జరగాలంటే మన మీద నమ్మకం ఉండాల. మనం నమ్మకం పెంపొంది తీసుకు పెంపించుకునే రకంగానే గత నాలుగున్నర సంవత్సరాల కాలంలో పోరాడినామని చెప్పేసి ప్రతిపక్షంలో నమ్ముతున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఇవ్వగలిగితేనే, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతేనే ఈ రాష్ట్రము పరిపాలన గాడిలో పడుతుందని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక విశ్వాసం ఉంది. తెలుగుదేశం పార్టీ గత ఐదేళ్ల కాలంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు, ప్రజల్లో ఒక ఆలోచన, ఒకసారి అవకాశం ఇవ్వాలని ఆలోచన వచ్చి ఉండొచ్చు. వాటి ఫలితమే ఈ రోజున గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో రాక్షస పాలన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ పునర్వైభవం అనేది రాష్ట్ర ప్రజానీకానికి అవసరం. తెలుగుదేశం పార్టీ కంటే ఎక్కువగా రాష్ట్ర ప్రజానీకానికి, రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు కూడా ఇటువంటి ప్రజల ఆలోచనకు అనుగుణంగా ముందుకు అడుగులేస్తే సత్ఫలితాలు వస్తాయని చెప్పేసి కూడా మరొకసారి కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అప్పీల్ చేస్తాను. అంతేకాదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు చాలామంది ఈ పరిపాలనతో, ఈ ముఖ్యమంత్రి ఆలోచన ధోరణితో, స్థానిక ప్రజాప్రతినిధి ఆలోచన ధోరణితో కావచ్చు, ఆయన పనితీరుతో కావచ్చు, విసిగి వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో అన్ని రకాలుగా రాష్ట్రం కూడా అభివృద్ధిలో వెనకబడిందనే ఆలోచనతో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే ఈ వేదిక మీద నుంచి అప్పీల్ చేస్తున్నాం, రండి తెలుగుదేశం పార్టీలోకి రండి, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయండి. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది. మీరు కూడా అధికారంలోనే కాదు అభివృద్ధిలో కూడా భాగస్వాములు కండి అని చెప్పేసి వారందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఆలోచన చేసుకోండి, సమర్థవంతమైనటువంటి నాయకత్వం దగ్గర పనిచేయమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అవసరాల కోసం, ఆర్థికపరమైనటువంటి ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం, లేదంటే ఆర్థికంగా నాలుగు రూపాయలు వెనకేసుకోవడం కోసం సున్నితమైనటువంటి అంశాలని స్పృశిస్తూ రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళకంటే కూడా నిర్మాణాత్మకంగా ఈ ప్రాంత అభివృద్ధినే కాదు ఈ రాష్ట్ర అభివృద్ధిని కూడా కాంక్షించేటువంటి పార్టీని కావచ్చు, నాయకత్వాన్ని కావచ్చు నమ్మమని చెప్పేసి మరొకసారి మా వైఎస్ మా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా అప్పీల్ చేస్తున్నాం. This is the high time and right time. Please join Telugu Desam party.